అందుకొని విశ్రాంతి పొందడానికి కోసం దేవుని సన్నిధికి వెళ్ళారు. పౌలు గారు తిమోతికి రాసిన పత్రికలో ఇలా అంటారు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును అని ఆ దైవజనుడు పౌలు గారు చెప్పినట్లు మరి ప్రమీలమ్మ తల్లి గారు ఓ అద్భుతమైన సేవ చేసి నిజంగా ఒక అద్భుతమని చెప్పాలి. ఎందుకంటే వారు మన మధ్యలో ఏ విధంగా సేవ చేశారో దానికి మీరందరూ సాక్షులు. గొప్ప ప్రార్థన పర్రాలు. ఆ తల్లి ఆ మోకరించి ఉదయాన్నే మోకరించి ప్రార్థన చే చేయడం ప్రారంభిస్తే సాయంకాలం వరకు అలాగే మోకాళ్ళ మీద ఉండేవారు. అంతటి గొప్ప ప్రార్థన పర్రాలు అండ్ శ్రేష్టమైన సందేశాన్ని అందించి అనేక మంది ఆత్మలు ప్రభులోనికి వచ్చేటట్లు, అనేకులు దేవునిలో స్థిరపరచబడేటట్లు ఓ అద్భుతమైన సేవను మరి చేయడానికి తల్లిగారికి దేవుడు సహాయం చేశారు. వారు గొప్పగా సేవ చేశారు. వారి యొక్క విశ్వాసాన్ని కాపాడుకున్నారు. వేవేల ప్రజలకు, లక్షలాది మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా వారు జీవించి దేవుడు వారిని ప్రేమించి అనుగ్రహించిన కుటుంబాన్ని కూడా మరి అద్భుతంగా నడిపిస్తూ వచ్చారు. మరి వారి వారికి ఇచ్చిన ఆయుష్ కాలం అంతటిని పూర్తి చేసుకుని మరి ఓ జయ జీవితాన్ని పొంది దేవుని సన్నిధికి వెళ్ళారు. అక్కడ వారు విశ్రాంతి పొందుచున్నారు. ఈ సమయంలో మరి ముఖ్యంగా దైవ సేవకులు శామ్యూల్ కిరణ్ గారికి, ఆ కుటుంబానికి నేను ప్రభు పేరిట ఆదరణ తెలియచేస్తున్నాను. బైబిల్ మిషన్లో ఉన్న దైవ సేవకులందరూ కూడా నేను ప్రభు పేరిట ఆదరణ తెలియచేస్తున్నాను. దైవ మరి సేవలో ఒక బ్యాక్ బోన్ లాగా ఉండి ఎల్లప్పుడూ ప్రార్థన సహకారాన్ని అందిస్తూ దైవజనుల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఉండేవారు. మరి ఈ సృష్టిలో అమ్మలేని లోటును ఎవరూ తీర్చలేరు. కానీ సర్వశక్తి కలిగిన దేవుడే ఇక మీదట మరి దైవ సేవకులకి, కుటుంబానికి తోడుగా ఉండి బలపరిచి మరి ఆ తల్లిగారు అద్భుతమైన సేవ చేశారు. మరి వారి ఆశయాల్ని పూర్తి చేస్తూ ఆ దేవుని యొక్క అడుగుజాడలో మరి అన్నయ్య ఆశీర్వాదకరంగా సాగిపోవాలని, ఆ బైబిల్ మిషన్ పరిచర్య మరింత దీవెనకరంగా మహిమకరంగా సాగిపోవాలని ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా మనందరికి ఒక శుభప్రదమైన నిరీక్షణ ఉంది. వాస్తవంగా తల్లి మనకు దూరం అవడం కొంచెం వేదనగా ఉన్నప్పటికీ ఆమె దేవుని సన్నిధిలో ఉన్నారు. క్రైస్తవులమైన మనందరికి ఒక శుభప్రదమైన నిరీక్షణ ఉంది. యేసుక్రీస్తు ప్రభులు వారు మహిమతో త్వరగా రాబోతున్నారు.